స్వాగతం మన అంబాపతి ఫ్యాక్టరీలో మరి ఒకసారి స్వాగతం ఉంది. ఈ రోజు చూడొచ్చు ఎలా పార్సల్స్ వెళ్తుంది. ఒకటే పార్టీది పార్సల్, ఒకటి రెండు మూడు నాలుగు ఈ సార్ ఈ టైపు ఏడు పార్సల్స్ ఉన్నాయండి. ఏడు సెవెన్ పార్సల్ ఒకటే పార్టీది. ఎక్కడికి వెళ్తుంది చూడొచ్చు, తమిళనాడు నాగర్కోయిల్. ఓకే, ఎంత బడ్జెట్ ఎంత పర్చేజ్ చేశారు? Two lakhs eight thousand two ninety four అండి. ఒకటే పార్సల్ సెవెన్ సెవెన్ పార్సల్ తీసుకుంటున్నారు. చాలా వెరైటీలు ఉన్నాయి మన దగ్గర. Saris, dresses, kurti, leggings, mall, blouse అన్నీ ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ లో ఉంటది. మన ఫ్యాక్టరీ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. మీరు చూడొచ్చు. ఈ రోజు డ్రెస్ మెటీరియల్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ తయారు చేసాము. ఇది డ్రెస్ మెటీరియల్ అండి. డ్రెస్ మెటీరియల్ లో బ్యాగ్ ప్యాకింగ్, ఎలా ప్యాకింగ్ కూడా మంచి మంచి ప్యాక్స్ ఉన్నాయి. మీకు మీకు ఇందులో డ్రెస్ లో డ్రెస్ మెటీరియల్ లో కూడా వర్క్ కావాలా, ప్లేన్ కావాలా, ఆల్ వెరైటీలో అవైలబుల్ ఉంది. ఇంకోటి సిఓడి ఫెసిలిటీ కూడా ఉంది. అంటే టెన్షన్ లేకుండా మీరు మంచిగా బిజినెస్. సాడీ చూడొచ్చు, పట్టు సారీలో మంచి కలెక్షన్ వచ్చింది. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి మన దగ్గర. ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది. మళ్ళీ సిఓడి ఫెసిలిటీ అంటే no tension, zero percent risk ఉంటుంది. ఈ రోజు చూడొచ్చు. ఇదిగో కుర్తీలో టెస్ట్ కావాలంటే కుర్తీ కూడా మంచి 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 ఫ్యాబ్రిక్, మంచి వెరైటీలో. పండుగ పండుగ అంబాపతిలో ఎప్పుడైనా డైలీ పండుగ ఉంటది. చూడొచ్చు, two piece set, palazzo pant వచ్చింది, టాప్ వచ్చింది. ఈ టైప్ చాలా కలెక్షన్ ఉన్నాయి. త్రీ పీస్ సెట్ లో ఓన్లీ త్రీ పీస్ సెట్స్ నూట తొంభై రూపాయల నుంచి స్టార్టింగ్. ఇది నిజమే అండి, నూట తొంభై రూపాయల నుంచి త్రీ పీస్ సెట్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి. ఫ్యాన్సీ, డైలీ వేర్, పట్టు, పటోలా చూడొచ్చు. పట్టులో కూడా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి, చాలా వెరైటీలు అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, డైరెక్ట్ వీడియో కాల్ సెలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. సూరత్ రావాలా అంటే సూరత్ వచ్చి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఈ టైప్ హెవీ కలెక్షన్ మీ షాప్ లో ఉంటే ఎవరు అందరు కస్టమర్ తీసుకెళ్తారో మీకు మంచి లాభం వస్తుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర చూడొచ్చు. కట్ బార్డర్ లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, plain to party wear all వెరైటీలు అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే పెట్టికోట్స్ కూడా అవైలబుల్ ఉంది. లెహంగాలు, బ్లౌజ్ పీస్లు, మళ్ళీ దుపట్టాలు అన్ని వెరైటీలు ఉన్నాయి. డిజిటల్ సారీస్ కావాలా, ఫ్యాన్సీ సారీస్ కావాలా, ఈ టైప్ చూడొచ్చు. లీలన్ కాటన్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా చూపిస్తాము. లెగిన్స్, లెగిన్స్ లో కూడా M L X L double X L three X L four X L five X L వరకు ఉన్నాయి. చాలా వెరైటీ చూడొచ్చు. కలర్ సెలెక్షన్ కూడా twenty five twenty eight thirty colours matching available ఉంది. కావాలంటే బ్లౌజ్ కూడా ఉంది. కలంకారీ బ్లౌజెస్ వన్ మీటర్ ఖచ్చితంగా వస్తుంది. పార్సల్స్ ఎలా వెళ్తుంది చూడొచ్చు మీరు. ఇంకా చాలా వెరైటీలు ఉంది మన దగ్గర. కాటన్ సారీస్ కావాలా చూడొచ్చు. Pure box packing cotton saris కూడా ఉంది. వా, ఎంత సూపర్ కలెక్షన్, ఎక్కడైనా దొరకదు. ఒకసారి ఒకసారి దొరికింది అనుకో, ఎక్కడైనా దొరికింది అంటే రేట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళది, క్వాలిటీ తక్కువ ఉంటుంది. మంచి అంబాపతిలో రేట్ తక్కువ, క్వాలిటీ మంచి వస్తుంది. అంటే ఒకసారి నమ్మ నమ్మి చూడండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి మెసేజ్ పెట్టి ఒకసారి కాల్ చేసి అడగండి. ఏదైనా డీటెయిల్స్ కావాలా, ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలా అంటే కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి కాల్ చేసి అడుకోవచ్చు. ధన్యవాదాలు.